కేవలం ఒక్క సెకను 17 కోట్ల రూపాయలు ఒక ఈగ ఈ మొత్తం డబ్బులను ఒక గోల్ఫ్ ప్లేయర్ కు ఎలా గెలిపించిందో తెలిస్తే మీ కళ్ళు తెరుచుకుంటాయి. మన జీవితాన్ని మార్చే శక్తి ఆ ఒక్క సెకనుకు ఉంది. నిరాశకు విజయానికి మధ్య దూరం ఎంత? అంగుళం. 17 కోట్ల రూపాయల గోల్ఫ్ టోర్నమెంట్ లో ఆటగాడు టామ్ ఫ్లీట్‌వుడ్ కొట్టిన చివరి షాట్ హోల్ అంచున ఆగిపోయింది. అందరూ చూస్తున్నారు. ఆగిపోయిన బంతిని చూసి అందరూ అనుకున్నారు ఆట అయిపోయింది, ఓటమి ఖాయం అని. కానీ అప్పుడే ఒక మ్యాజిక్ జరిగింది. ఎక్కడి నుంచి ఒక చిన్న ఈగ వచ్చింది. అంచున ఉన్న ఆ బంతిని మెల్లగా నెట్టింది. అంతే, బంతి హోల్లోకి పడింది. ఓడిపోయాడనుకున్న వ్యక్తి 17 కోట్ల రూపాయల విజేతగా నిలిచాడు. మీరు చాలా కష్టపడ్డారు. మీ లక్ష్యానికి దగ్గరగా వచ్చి ఆగిపోయారు. మీరు వదిలేయాలని నిర్ణయించుకున్న ఆ చివరి క్షణంలోనే మీ జీవితాన్ని మార్చే ఓ ఈగ అదృష్ట రూపంలో రావచ్చు. ఆశను వదులుకోకుండా మరో ఒక్క సెకను నిరీక్షించండి. ఓటమి అంచున ఉన్న మరో ఒక్క ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని మరో ఒక్క అడుగు ముందుకు వేయండి. మీరు గమ్యం అంచున ఉన్నారని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆ ఈగ కోసం ఎదురు చూడండి. ఈ ఈగ మిమ్మల్ని కదిలించిందా? అయితే ఈ క్షణం నుంచి మీ ఆగిపోయిన లక్ష్యం కోసం మరోసారి ప్రయత్నం చేస్తానని, నేను గెలుస్తానని కామెంట్ చేయండి. ఈ స్ఫూర్తిని మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి.